అనగా అనగా ఒక అడవిలో తోడేలు కోతి అనే ఇద్దరు స్నేహితురాళ్ళు ఉన్నారు తోడేలు ఆ అడవిలో తిని బతుకుతూ ఉండేది ఒక కాలంలో అడవిలో ఎలాంటి జంతువులు తోడేళ్ళు కంట పడలేదు ఆకలితో నక్క నక్కలాడుతోంది కొన్ని రోజుల దాకా అడవిలో జంతువులు దొరకడం లేదు ఇలాగా తోడేలకు ఆలోచన వచ్చింది అడవికి సమీపంలో గ్రామం ఉంది ఆ గ్రామస్తుల వద్ద మేకలు ఉన్నాయి సో రాత్రి పూట గ్రామస్తులు నిద్రపోయిన సమయంలో వెళ్లి ఒక్కొక్క మేకను చంపి అడవికి తీసుకొచ్చి తినేది ఇలా రోజుకో మేక మాయమవుతూ ఉండేది ఈలోగా కోతి తన మిత్రురాలైన తోడేలు రోజు రాత్రి పూట కొంతకాలం కనిపించకపోవడము ఆ తర్వాత మేక మేకను చంపి తీసుకురావడం చూసి ఆశ్చర్యం పోయి ఒకసారి అడిగింది ఎటుపోతున్నావు నువ్వు రాత్రి ఈ మేక ఇక్కడ దొరుకుతుంది నీకోని ఇక దాంతో తోడేలు తన వీరావేశాన్ని తన గొప్పతనాన్ని స్నేహితురాల దగ్గర చెప్పేస్తుంది నేను ఇలా రాత్రి గ్రామంలోకి వెళ్తున్నాను ఆ గ్రామస్తులు నిద్రపోయింది చూసి తెలివిగా ఒక మేకను చంపి రోజు ఒక మేకను తీసుకొచ్చుకుంటున్నాను అంటూ తన విరోచిత అని భావించి కోతికి చెప్పింది కోతి చాలా కుతూహలపడింది ఈ తోడల వ్యవహారం చూడాలని కోతికి మనసు పుట్టింది సో ఏ రకంగా రాత్రిపూట వెళ్తుంది రైతుల అక్కడున్న గ్రామస్తుల కన్నులు కప్పి ఏ రకంగా మేకను పట్టుకొని వస్తుంది దీన్ని చాకచక్యం చూద్దాం అన్న కోరిక ఆ స్నేహితురాల్లో కలిగింది దాంతో కోతడిగింది నువ్వు చాలా గ్రేట్ నీతో పాటు నేను కూడా ఒకరోజు వస్తాను చూద్దాం నువ్వు ఏ రకంగా ఈ మొత్తం కార్యక్రమం నడుపుతున్నావు చూస్తాను అన్నది దానికి ఏముంది రా ఈరోజే అని చెప్పి ఆ రోజు రాత్రే కోతిని తీసుకొని తోడేలు యధావిధిగా గ్రామానికి వెళ్ళింది ఈలోగా గ్రామంలో గ్రామస్తులు రోజుకో మేక మాయమోడ గమనించాడు రక్తపు మరకలు గమనించాయి సో దారి వెంబడి రక్తం పడి బేక రక్తం పడిపోవడం చూసింది అంటే ఆ గ్రామస్తులకు అనుమానం వచ్చింది అడవి నుంచి ఏదో ఒక జంతువు వస్తోంది రాత్రిపూట మన మేకలు తీసుకెళ్తుంది అని ఈసారి కాపు కాద్దాం దాని సంగతి ఏందో తేలుద్దామని చూశారు అనుకున్నట్లుగానే ఆ రోజు రాత్రి గ్రామంలో ఉన్న యువకులు కట్ట కర్రలు పట్టుకొని సో ఎదురు జాక్కుని ఉన్నారు ఏమీ తెలియని తోడేలు యథావిధిగా కోతి స్నేహితురాలు తీసుకొని రాత్రిపూట తన కార్యక్రమం ముగించుకోవడానికి వచ్చింది తోడేలు కోతిని చూసిన యువకులు కర్రలతో తోడేళ్ళు బాధేశారు పక్కన ఉన్న కోతిని కూడా కొట్టారు దీంతో కోతి నాకేం సంబంధం నేనే మేకను తినే జంతువుని కాదు కదా నన్నెందుకు కొడుతున్నారు మీ మేకను చంపడంలో నా పాత్ర లేదు కదా అన్నారు అప్పుడు ఆ యువకులు అన్నారు లేకపోవచ్చు నీవు నీ స్నేహితులైన తోడేలతో కలిసి వచ్చావు ఆ తోడేళ్ళు వారించాల్సింది పోయి నువ్వు తోడేళ్లతో చూసడానికి వచ్చావు కనుక నీవు కూడా శిక్షారు రాలే అని చెప్పి ఆ యువకుడు కోతిని కూడా కొట్టడం మొదలుపెట్టారు సో ఈ కథ మనకేం చెప్తుంది నువ్వు నేరం చేయకపోవచ్చు నువ్వు తప్పు చేయకపోవచ్చు కానీ ఒక నేరం జరుగుతుంటే ప్రేక్షక పాత్ర వెయించడం కూడా నేరమే అందువల్ల నీకు అవకాశం ఉండి కూడా నీవు ఆ తోడేలకు చెప్పలేదు చెప్పితే అది వింటుందా తర్వాత సంగతి కనీసం వారించాల్సిన బాధ్యత కోతిపోయిన ఉండే ఇది సరైనది కాదు అని కానీ ఆ పని కోతి చేయలేదు అందువల్ల మనకెప్పుడు కూడా దుష్టుల దుర్మార్గుల దుష్ప్రవర్తన వల్ల సమాజం చెడిపోదు మంచి వారి మౌనం వల్లనే సమాజం ఎక్కువగా చెడిపోతుంది అన్నది ఓ తత్వవేత్త మాట అందువల్ల సమాజంలో మన బాధ్యత ఏంటి అంటే తప్పును ప్రశ్నించడం చెడును ప్రశ్నించడం నేరాన్ని ప్రశ్నించడం ఆ ప్రశ్నించే స్వభావమే లేకపోతే ఆ ధిక్కార స్వభావమే సమాజంలో మనము నిర్వహించకపోతే ఆ సమాజంలో జరుగుతున్న నేరాలకు ఘరాలకు మనము కూడా పరోక్షంగా కోతిలాగా బాధ్యులమవుతాం చాలామంది మాకేం సంబంధం ఏదో జరుగుతుంటుంది ప్రపంచంలో ప్రతి దాంట్లో నీవు ప్రశ్నించాలా అని మన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు రోజుకి ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి అవన్నీ చూసి చూడనట్టు వదిలేయాలి అవన్నీ పట్టించుకుంటే మన జీవితం ఉండదు కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులకు కూడా వారు ఇస్తారు పెద్దాని ఎందుకు నువ్వే మీదేసుకుంటావు దేశంలో నువ్వు ఒక్కడవే ఉన్నావా అడిగేవాడివి అయినా నువ్వు అడిగితే పని అవుతుందా నువ్వు చెప్తే వాడు వింటాడా అనవసరంగా నీ సమయం వృధా ఆ గోడకేసి కొట్టుకున్నట్లే ఇలా రకరకాల మాటలు వింటుంటారు కానీ సమాజంలో ప్రశ్నించే వ్యక్తులు ఉండాలి వారించే వ్యక్తులు ఉండాలి మరీ ముఖ్యంగా మీ స్నేహితులు మీరు ఎంచుకునే స్నేహితులు మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా తప్పులు చేస్తుంటే మిమ్మల్ని తప్పులు సరిచేసేవాడు ఉండాలి కౌటిల్యుడు అంటాడు నిజమైన రాజు సక్సెస్ఫుల్ రాజు ఎవరు అంటే తన చుట్టూ విమర్శకులను పెట్టుకున్నవాడు సక్సెస్ఫుల్గా అవుతాడని ద్వంది మగదులు పెట్టుకుంటే సక్సెస్ఫుల్ కారు చాలామంది నాయకులు చేసే తప్పిది తాము తమను తమకు రుచించని విషయాలు చెప్పేవారిని దగ్గర కానియరు తమకు రుచించే విషయాలే చెప్పేవారిని చుట్టూ పెట్టుకుంటారు ఎందుకంటే ఆ తోడేళ్ళు కూడా కోతిని పెట్టుకుంది కానీ ఆ కోతి ప్రశ్నించి ఉంటుంటే ఆ తోడేళ్ళు ఎలా అందువల్ల ఎప్పుడు కూడా విమర్శకులను మనము ఆహ్వానించాలి నిజమైన స్నేహితులు ఇవ్వడంటే మన మంచి కోరి మనం తప్పు చేస్తుంటే వారించేవాడు సరి చేసేవాడు మనం తప్పు చేయకుండా ఆపేవాడు ఇది వ్యక్తిగత సంబంధాల్లో పని పనిచేస్తుంది సామాజిక సంబంధాల్లో సామూహిక సంబంధాల్లో కూడా పనిచేస్తుంది సమాజంలో వివిధ వ్యవస్థలు తప్పులు చేస్తుంటే వాటిని ప్రశ్నించే పాత్ర ప్రఖ్యాత చరిత్రకారిణి రమీలా తాపాల్ ఈ పాత్ర నిర్వహించే వారిని పబ్లిక్ ఇంటలెక్చువల్ అంటుంది పబ్లిక్ ఇంటలెక్చువల్ అంటే పెద్ద పెద్ద పిహెచ్డీలు చేసి పరిశోధన చేసిన వాళ్ళే కాదు సమాజంలో గౌరవం కలిగిన హోదాలో ఉండి సమాజంలో జరుగుతున్న చెడు పరిణామాలను దుష్ప్రవర్తనను ప్రశ్నించేవాడు పబ్లిక్ ఇంటలెక్చువల్ అని చెప్తుంది అందువల్ల మనము మానవ సంబంధాలలో కానీ సామాజిక సంబంధాలలో కానీ తప్పును ప్రశ్నించాలి తప్పును సరిచేసే ప్రయత్నం చేయాలి తప్పు చేసే వారిని వారించే ప్రయత్నం చేయాలి